బ్యాగ్ లీకేజ్ కానీ, ఎస్హెచ్జి, ఇంతకుముందు ఎస్హెచ్జి ఉండేది కదా, ఎస్హెచ్జి చేసేవాళ్ళు. ఇప్పుడు ఎస్హెచ్జి మొత్తం కూడా ఆన్లైన్. సంఘాలు కూడా ఇది లాగిన్
రైట్.
ఈరోజు పలమనేరు మున్సిపల్ పరిధిలో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పీలకు ట్యాబ్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ట్యాబ్లు ఉచితంగా కూడా ఆర్పీలకు ప్రభుత్వం వారు ఇస్తూ ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నీ కూడా ఆన్లైన్లో ఫీడ్ చేయాలని, ఇప్పుడు ఎవరైనా చనిపోయినా సభ్యులకు సంబంధించినటువంటి సమాచారం కానీ, లోన్కు సంబంధించినటువంటి సమాచారం కానీ, ఏ సమాచారం కూడా ఆ గ్రూపులకు సంబంధించినటువంటి ఎస్హెచ్ గ్రూపులకు సంబంధించినటువంటి సమాచారాన్ని మొత్తం కూడా ట్యాబ్ల ద్వారానే ఆన్లైన్ చేస్తే సక్రమంగా సరైన సమాచారం చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ద్వారా సభ్యులకు అందరికీ కూడా మేలైనటువంటి సౌకర్యం జరుగుతుంది. అంటే అన్ని రకాలుగా కూడా వాళ్లకు రావాల్సినటువంటివి వాళ్లకు పారదర్శకంగా ప్రభుత్వ పరంగా ఆ సంఘంలో ఉండేటువంటి అన్ని విషయాలు పారదర్శకంగా న్యాయంగా జరిగేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. దీని ద్వారా మన పలమనేరు మున్సిపల్ పరిధిలో కూడా మరి దానికి సంబంధించినటువంటి ట్యాబ్లు పంపిణీ చేయడమే కాకుండా ఈరోజు సంఘ సభ్యులు తయారు చేసేటువంటి ఏవైతే ఆ గూడ్స్ ఉన్నాయో, ఇప్పుడు మనకి ఇక్కడ టీ పొడి తయారు చేస్తున్నారు, బ్యాగ్స్ తయారు చేస్తున్నారు, వీటినన్నిటికీ కూడా మరి బయట అందరికీ తెలవాలంటే ఆన్లైన్ ద్వారా కూడా దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్పీలకు ట్యాబ్లు ఇచ్చిన తర్వాత ఆన్లైన్ ద్వారా దాన్ని కూడా మార్కెటింగ్ చేసుకొని ఆ సంఘానికి సంబంధించినటువంటి ఆదాయాన్ని పెంచుకోవడానికి ఇది కూడా బాగా ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో అటు పారదర్శకంగా కార్యక్రమాలు కొనసాగించడానికి, తక్కువ సమయంలో మనకు ఉన్నటువంటి సంఘానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అప్లోడ్ చేయడానికి, సంఘం తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ కానీ సంఘానికి లాభం చేకూర్చేటివన్నీ కూడా ఆన్లైన్ ద్వారా దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అది ఇప్పుడు పలమనేరు మున్సిపల్ పరిధిలో మనం ఇది లాంచ్ చేసి వారందరికీ కూడా పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆర్పీలందరూ కూడా దీన్ని ఉపయోగించి మీరు కూడా మెరుగైనటువంటి సౌకర్యాలను ఆ గ్రూప్ సభ్యులకు అందించమని చెప్పి నేను ఆర్పీలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
Jagadish, Jagadish అభివృద్ధి తీసుకో, అప్పకుండా ఇప్పుడు తీసుకో. వచ్చింది మా మున్ని ప్యారి, షకీలా, కస్తూరి, రామ గాయత్రి.
వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా.
జూట్ బ్యాగ్ తీసుకో, ఆన్లైన్లో బుక్ చేసుకో.
Important CM.
Thank you MLA sir, thank you, thank you, thank you, thank you, thank you, thank you sir.
ఏమా ఇది?